హలో అందరికీ, welcome back to my channel. This is Priyaraj. ఈరోజు చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. తర్వాత దాంట్లోనే సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ కారం, పెరుగు, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం, పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను, బాస్మతి రైస్తో కాదు. చూడండి, ముక్కలకు బాగా మసాలా పట్టింది. ఇప్పుడు సాజీరా వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి. మీరు కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు, నేను కొత్తిమీర వేయట్లేదు. తర్వాత చికెన్ మసాలా వేసుకోవాలి. చికెన్ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం నల్ల యాలకు ఒకటి, ఇలాచి, సాజీరా, చెక్క వేసుకోవాలి. మీరు స్పైసీ ఎక్కువ కావాలంటే మీరు మసాలా ఎక్కువ వేసుకోవచ్చు. లవంగాలు నేను త్రీ ఫోర్ వేసాను. చూడండి, మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక నిమ్మరసం పిండుకోవాలి. పిండుకొని వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను కాబట్టి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. రైస్ శుభ్రంగా కడిగి వన్ అవర్ పాటు నాననివ్వాలి. తర్వాత మనం ఆనియన్స్ ఫోర్ ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తీసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న చికెన్ తీసుకొని వేసుకోవాలి. దీంట్లోనే ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలి. మీరు మ్యారినేట్ చేసేటప్పుడు వేసుకోవచ్చు, నేను అప్పుడు వేయలేదు. వేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. దాంట్లో వాటర్ వస్తాయి. వాటర్ అన్ని ఇంకి దగ్గర పడుతున్నాయి. దగ్గర పడే టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బగారా మసాలా వేసుకోవాలి. సాజీరా, లవంగాలు, ఇలాచి, చెక్క, బగారాకు, స్టార్ ఫ్లవర్ వేసుకొని మరిగించుకోవాలి. తర్వాత రెండు గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ, పుదీనా, సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇవి మరగనివ్వాలి. దాంట్లోనే నేను కొంచెం టేస్ట్ కోసం చికెన్ మసాలా యాడ్ చేశాను. చూడండి, వాటర్ బాయిల్ అవుతున్నాయి. రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత రైస్ తీసుకొని మనం కలుపుకున్న చికెన్ మీద వేసుకోవాలి. చూడండి, లేయర్గా వేసుకొని దానిపైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా వేసుకోవాలి, గీ కూడా వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. మళ్ళీ రైస్ వేసుకోవాలి. నిమ్మరసం పిండుకోవాలి. మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, గ్రీన్ చిల్లీ, నిమ్మరసం వేసుకోవాలి. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో వేసుకోవాలి. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేయండి, అది ఆప్షనల్. చూడండి, టేస్టీ టేస్టీ బిర్యానీ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.